నెల్లూరులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నగరంలోని ఎస్వీజీఎస్ కాలేజ్ వద్ద జాతీయ రహదారిపై చెన్నై వైపు నుండి విజయవాడ వైపు వెళ్తున్న లారీ అదుపు తప్పి ఓవర్ స్పీడ్లో వచ్చి రోడ్డు పక్కనే ఉన్న చిన్న చిన్న దుకాణాలు, Tata Ace వాహనం, మూడు బైకులను ఢీకొట్టి ఈడ్చుకు వెళ్ళింది. ఈ ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. రోడ్డుపై లారీ సృష్టించిన బీభత్సం చూసి అక్కడ ఉన్నవారంతా షాక్కు గురయ్యారు. గాయపడిన వారిని స్థానికులు వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. లారీ ఢీకొట్టిన వాహనాలు పూర్తిగా నుజ్జునుజ్జయ్యాయి. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలు కన్నీరు మున్నీరవుతున్నారు.
ఆ, ఈరోజు నేషనల్ హైవే సిక్స్టీన్ లో ఎస్విజిఎస్ కాలేజ్ దగ్గర ఒక వెహికల్, మేబీ ఇది సీవుడ్ కంటైనర్ లాంటిది, ten tyre vehicle towards Chennai నుంచి విజయవాడకి వెళ్తున్నప్పుడు ఇక్కడ రోడ్ సైడ్ ఒక కంకుల బండి, మొక్కజొన్న కంకుల బండి, అలాగే ఆ, మన కొబ్బరి బొండాలది ఒక వెహికల్ ఉంది. దాన్ని వచ్చి ఓవర్ స్పీడ్ మీద వచ్చి వాళ్ళకి హిట్ ఇచ్చాడు. వాళ్ళు హిట్ ఇస్తే దాంట్లో ఒక ముగ్గురు వచ్చి చనిపోయి ఉన్నారు. ఒక ముగ్గురికి వచ్చేసి దెబ్బలు తగిలిన్నాయి. దెబ్బలు తగిలిన వాళ్ళని మన మెడికల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అలాగే చనిపోయిన వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి చేశారు. కేసు రిజిస్టర్ చేసి దాన్ని ఫైనల్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
మొత్తం ఎంతమంది?
ముగ్గురు చనిపోయి ఉన్నారు, ముగ్గురు దెబ్బలు తగులుతాయి.
సార్, ఈ ప్రమాదానికి ప్రాథమిక కారణం ఏమంటారు సార్?
డ్రైవర్ ఓవర్ స్పీడ్ వల్ల హిట్ చేయడం వల్ల జరిగింది అని ప్రా- ప్రాథమికంగా తెలిసింది. ఇంకా డై- వీళ్ళది ఇంకా డీటెయిల్స్ ఏం రాలేదు.
డ్రైవర్ ఆయన డ్రింక్ చేస్తున్నాడు.
జస్ట్ జరిగి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయింది.
సార్, డ్రైవర్ అదుపులో తీసుకున్నారు సార్?
ఇన్వెస్టిగేషన్ ఇంకా తీసుకోలేదు, ఇంకా తీసుకోలేదు.
డ్రైవర్
దెబ్బలు తగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్?
దెబ్బలు తగిలిన వాళ్ళు బాగానే ఉన్నారు.
డ్రైవర్ దొరికాడా సార్?
డ్రైవర్ దొరకలేదు ఇంకా.
ముగ్గురికి బాగుంది కండిషన్.
ముగ్గురు, ఒక అతనికి కొద్దిగా హెడ్ ఇంజరీ అయింది. అది ట్రీట్మెంట్ చేస్తే తెలుస్తుంది.
అయిందే.